హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చేపలు తీసుకున్నానండి. పచ్చి చేపలు వచ్చినాయి, 1 కిలో అయితే తీసుకున్నాను. ఆ చేపల్ని ఇదిగో ఇలా స్పూన్ తీసుకొని పొట్టు గీకుతా ఉన్నాను. ఆ పులుసు అంతా పోవాలి కదా, ఆ పులుసు అంతా పోతేనే చేపలు నీట్గా వస్తాయండి. అలా ప్రతి ఒక్క చేపని నీట్గా కడిగేసి పొట్టు గీకేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చేపలు కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత టమాటాలు, ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగో చేపలు అయితే ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. చాలా బాగా కడుక్కోవాలి చేపలు మాత్రం, ఎందుకంటే అవి నీళ్ళల్లోనే ఉంటాయి కదా అన్నట్టుగాని ఎవరు ఫీలింగ్ తెచ్చుకోవద్దు. అవి నీళ్ళల్లో ఉన్నా కానీ మనమైతే నీట్గా కడుక్కోవాలి చేపల్ని. ఇలా పొయ్యి మీద అయితే బాండిలు పెట్టుకున్నామండి. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసాను.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నామండి.
మా సైడ్ అయితే తాలింపు గింజలు అంటారు వీటిని.
తాలింపు గింజలు అయితే ఖచ్చితంగా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
తాలింపు గింజలు వేసుకున్న తర్వాత అవి చిటపటలాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అయితే వేసామండి.
కాకపోతే ఏంటంటే చేపల కూర కదా, అవి ఆవాలు జీలకర్ర చేపల కూరకి చాలా ఇంపార్టెంట్ అనమాట.
2 ఉల్లిపాయలు వేసి అవి కొంచెం 2 రెమ్మలు కరివేపాకు వేసాను.
అవి చిటపటలాడిన తర్వాత సన్నగా తరుక్కున్న 2 ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకున్నానండి.
కొద్దిగా అటు ఇటు గరిటెతో తిప్పి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి బాగా మెత్తబడిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట.
అవి బాగా అటు ఇటు గంటితో తిప్పుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆ సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి బాగా మెత్తపడతాయండి.
అవి మెత్తబడితేనే కదా మనకు గ్రేవీ వచ్చేది కూర.
అటు ఇటు తిప్పుకుంటాం కదా మనము, మెత్తబడిపోతాయి అన్నమాట.
అందుకని ఖచ్చితంగా పసుపు సాల్ట్ వేసుకోవాలి.
అవి మెత్తబడితేనే కదా మనకి గ్రేవీ వస్తుంది కూర.
కొంచెం అయితే మెత్తబడిపోయినాయి.
తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 2 అయితే టమాటాలు వేసుకున్నాను.
ఇప్పుడు టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసుకొని టమాటాలు వేసిన తర్వాత అటు ఇటు కొద్దిసేపు గంటతో తిప్పుకొని దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి.
కొంతమంది పచ్చి చేపల కూరలో టమాటాలు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. 1-2 వేసుకోవచ్చండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగా తీయగా అవుతుంది కూర. అది టమాటాలు వేసుకుని మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటాలు బాగా మగ్గిపోయినాయి అన్నమాట. టమాటాలు మెత్తగా అయిపోతాయి మూత పెట్టేసుకుంటే. ఖచ్చితంగా సాల్ట్ పసుపు అవి వేసుకుని మూత పెట్టేసినామంటే బాగా మెత్తబడిపోతాయి. కాకపోతే నేనేందంటే నేను ముందు పసుపు వేయలేదు, ఇప్పుడు వేసుకుంటాను పసుపు. కొద్దిగా కొద్దిగా పసుపు వేసేసి బాగా గరిటె తీసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోవాలి, టమాటాలకు అన్నిటికీ పట్టించాలి కాబట్టి. తర్వాత పసుపు వేసిన తర్వాత ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే నాకు తెలిసిన కాడికి నేను చేస్తున్నానండి. చేప ముక్కలు వేసుకొని పసుపు వేసిన తర్వాత చేప ముక్కలు వేసుకొని గంట తీసుకొని, ఇప్పుడైతే మొత్తం పసుపు, ఉప్పు, ఈ టమాటాల గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవచ్చు. చేపలు ఉడికి కూర అయిన తర్వాత మాత్రం గంటి పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు చెదిరిపోతాయి. మీకు తెలియదంటూ ఏం లేదు. నేనేందంటే కొద్దిగా ముక్కలు గట్టి పడతాయి కదా అని చేపలలో కూడా నిమ్మరసం వేసి పిండి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లా పసుపు, ఉప్పు, కారం అదంతా పట్టాలి కదా అని మూత పెట్టేసినానండి. ఇది మూత తీసి చూస్తే కొంచెం లైట్గా అలా మనకి కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందని ఇలా చేశాను. మీకు తెలియకుండా అయితే ఎవరికి ఉండదు, నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నానండి, అంతేను, అంతకు మించి ఇంకేమైతే లేదు. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం అయితే మన ఇష్టం. చేపల కూర అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పులుసు, కారము, ఉప్పు కరెక్ట్గా దానికి సరిపడా, కూరకు సరిపడా ఉంటేనే కూర మనకి మంచి రుచి వస్తుంది. అందులో ఏది తగ్గినా కానీ కూర నీసు వాసన వస్తుందండి. కారం తగ్గినా నీసు వాసన వస్తుంది, పులుసు తగ్గినా నీసు వాసన వస్తుంది. ఇంకా ఉప్పు అంటవా, ఇంకా అది మనం తినేదాన్ని బట్టి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, అందుకోసమే. కానీ ఇప్పుడైతే నేను చింతపండు పులుసు మొత్తం పిసికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పులుసు వచ్చేసి చేప ముక్కలు వేసేసానండి. చేప ముక్క అంటే మనం చిక్కగా కానీ పోసుకున్నామంటే బాగా గ్రేవీ వస్తుంది, కొంచెం పలచగా వేస్తే కొద్దిగా పలచగా అవుతుంది కూర కూడా. మన ఇష్టం, మనం ఎలా తింటామో అలా చేసుకోవచ్చు. నాకు చేతైన కాడికి నేను చేస్తున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువైంది కదా, ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం గంటి మాత్రం పెట్టొద్దు, ఇట్లా బాండిలతోని ఇలా అటు ఇటు కలుపుకోవాలి. లేదంటే కూర ఉడికిన తర్వాత ముక్కలు చెదిరిపోతాయి గరిటె పెడితే. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బాండిల్, చిన్న బాండిల్ ఉంటుందండి మసాలాలు అవన్నీ వేయించుకోవడానికి. అందులో వచ్చేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వచ్చేసి నాకు జీలకర్ర పొడి పక్కన పెట్టుకున్నాను, అందుకే వేయలేదు. ధనియాలు కూడా కొంచెమే వేసుకున్నా, ఆవాలు మెంతులు అయితే ఖచ్చితంగా వేసినాను అనమాట. నేను వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని వచ్చేసి పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర ఉడికిందో లేదో మూత తీసి చూసుకుందాం. కూర అయితే బాగా కూర దగ్గర పడింది కదా, చూడండి ఎలా ఉడికిపోయిందో. గ్రేవీ దగ్గరికి వచ్చేసింది, కూర మాత్రం కలర్ఫుల్గా వచ్చేసింది మనకి బాగా. చూడండి నూనె అంతా ఒక దగ్గరికి వచ్చేసింది కదా, లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇలా మళ్ళీ అడుగు అంటుకుంటుందేమోనని కొద్దిగా తిప్పుకోవాలి, అలా బాండిల్ని పట్టుకొని తిప్పుకోవాలి, గంట మాత్రం పెట్టుకోకూడదు. అలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మసాలా కూడా వేసానండి. మసాలా వేసి కలిపాను కదా, కొత్తిమీర వేసేసినాను. కొత్తిమీర వేసేసి లాస్ట్కి అయితే కూర అయితే కంప్లీట్ అయిపోయింది. కూర ఎలా ఉందో కూడా చూసి కామెంట్ పెట్టండి మన వాళ్ళందరూ. చూడండి రైస్ అయితే వండి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో రైస్ అయితే పెట్టుకున్నానండి. రైస్ పెట్టేసి చేపల కూర గుమ్మగుమ్మలాడే చేపల కూర మాత్రం ప్లేట్లు వేసేసుకున్నాను చూడండి. రండి అందరు రండి, చేపల కూర, పచ్చి చేపల కూర అన్నం చాలా చాలా బాగుంది. తినేసి వెళ్దురు మన వాళ్ళందరూ. ఎలా ఉందో కూడా వీడియో చూసి కామెంట్ చేయండి. కూర అయితే చాలా బాగుంది. <laughs> వచ్చేయండి, మొత్తం వచ్చేసేయండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.